పోరాటంలో అమలు అయినటువంటి మాదిగా సోదరులందరికీ సోదరి సోదరి పనులకు స్మరించుకుంటూ ఎస్సీ వర్గీకరణలోని కోపాలను సవ గవర్నమెంట్ సవరించి మళ్ళీ కొత్తగా వర్గీకరణ చేయవలసిందిగా కోరుచున్నాం جوهار جوہار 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 جو ఈరోజు గౌరవశ్రీ మందక్ష మాధారి ఆదేశాల మేరకు ఎస్సుల వర్గీకరణ కోసం ప్రాణాలు అర్పించినటువంటి మాదిగలకు వివాళ్ళు అర్పించడం జరుగుతుంది ఈరోజు జం జమ్మికుంట పట్టణంలో అదేవిధంగా ఎస్సీల వర్గీకరణ కోసం పెట్రోల్ చనిపోయినటువంటి తెల్లవాళ్ళ రవేణ గారికి గాంధీభవన్లో కలగబడి చనిపోయినటువంటి దామోదరు మరి కలెక్టర్ ఆఫీస్ ముందట రాష్ట్ర వ్యాప్తంగా దండ జరుపుతుంటే మరి పోలీసులు నెట్టినట్టే నెట్టుకుంటూ ఇడిగుద్దులు గుద్దినటువంటి సంఘటన మరి ఆ గుద్దులకు ప్రాణాలు అర్పించినటువంటి భారతక్కకు మరి రాంజలన్న మాధ్య గారికి మరి ప్రకాష్ అన్న గారికి అలాగే మస్తానన్న గారికి అందరికీ ఘనంగా చంపిక పట్టణంలో నివాళులు అర్పించడం జరిగింది కాబట్టి వాళ్ళ ఆశయాలు కొనసాగాలంటే ఎస్సీల వర్గీకరణ అయింది అని అంటే పుణ్యమే బాల త్యాగమేనని మరి చెప్పుకోవచ్చు అని సందర్భంగా తెలియజేస్తూ